అందరికీ అపోహ ఏంటంటే క్యాన్సర్ surgery తో స్ప్రెడ్ అవుతుందా, సర్జరీ చేస్తే క్యాన్సర్ అంతా బాడీకి స్ప్రెడ్ అవుతుందా అన్న డౌట్ ఉంటుంది. సో బట్ ఇప్పుడున్న మోడర్న్ అడ్వాన్స్ టెక్నాలజీ ప్రిసిషన్ వల్ల సర్జరీ చేయడం వల్ల క్యాన్సర్ అయితే డెఫినెట్గా స్ప్రెడ్ అవ్వదు. సర్జరీ చేసేటప్పుడు ముందుగానే క్యాన్సర్ డయాగ్నోస్ అయిన తర్వాత మనం రెగ్యులర్ స్కాన్స్ చేస్తూ ఉంటాం, సిటీ స్కాన్ కానీ పెట్ స్కాన్ చేయడం. ఇది ఎందుకు అనంటే క్యాన్సర్ ఎక్కడి వరకు స్ప్రెడ్ అయ్యింది అండ్ సపోజ్ ఒక ఆర్గాన్ నుంచి ఇంకొక ఆర్గాన్కి స్ప్రెడ్ అయ్యిందా లేదా అనేది చూస్తాము. మన బాడీలో ఏంటంటే ప్రతి ఆర్గాన్ ఇంకొక ఆర్గాన్ నుంచి ఒక చిన్న ఫేషియా ద్వారా దూరం ఉంటుందన్నమాట. సో ఆ ఫేషియాకి ఇన్వాల్వ్ అయిందా లేదా అనే దాన్ని స్కాన్లో రికగ్నైజ్ చేస్తాం. ఇలా రికగ్నైజ్ చేసినప్పుడు మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే క్యాన్సర్ని ఒక 1 సెంటీమీటర్ మార్జిన్ కానీ 2 సెంటీమీటర్స్ మార్జిన్తో కంప్లీట్గా రిమూవ్ చేయడం అనేది main goal. So during surgery అప్పుడు కానీ మేము అసలు క్యాన్సర్ చూడకుండా ఒక 1 సెంటీమీటర్స్ మార్జిన్తో అంటే నార్మల్ టిష్యూలో నుంచి రిమూవ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫేషియా ఇన్వేడ్ అయినప్పుడు, ట్యూమర్ ఒకవేళ ఫేషియా ఇన్వేడ్ అయినప్పుడు దానికి ముందుగా కీమోథెరపీ ఇవ్వడం కానీ రేడియేషన్ treatment ఇవ్వడం వల్ల దాన్ని ట్యూమర్ని ష్రింక్ చేసి సో surgery కంప్లీట్గా రిమూవ్ చేయడానికి వీలవుతుందన్నమాట. సో డెఫినెట్గా క్యాన్సర్ surgery చేయడం వల్ల డెఫినెట్గా ఇదైతే స్ప్రెడ్ అయితే అవ్వదు ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీ ప్రిసిషన్ వల్ల. సో సేఫ్గా క్యాన్సర్ సర్జరీస్ కంప్లీట్ చేసుకోగలుగుతాము without have much risk. Thank you.
Like, comment, and subscribe for more health updates.